ఇక్కడ వెళ్ళొచ్చి ఇక్కడ అంతా గుడిసెలు వేసుకోరు. ఇక్కడ చుట్టుపక్కల ఉండి మాది ఉంది, మాది ఉంది అని చెప్పేసి దాదాపు 500 ఎకరాల దాకా ఇక్కడ
ఇక మొత్తం ఆక్యుపై చేసిర్రు.
ఎవరు లేడీ ఎవరన్నా?
ఈ మియాపూర్ సర్కిల్ ఉన్నటోళ్ళు కాకుండా బయటికి వెళ్ళోళ్ళు వచ్చి వేసారు.
లేడీ అంటారు?
దానివల్ల వాళ్ళు వేసిరు, అయిపోయింది. దానివల్ల అయితే అంటే దాదాపు ఇక్కడ 15-20 సంవత్సరాలు ఉన్నటోళ్ళు కొన కొన ఉన్నటోళ్ళు ఇక్కడ ఒక బస్సుకి ఒక కమిటీ ఉంటుంది. వాళ్ళు ఏం చేసారు, చూపించారు. చూపిస్తే ఒక కొన గుడిసెను చిన్న రూమ్ వేసుకుని ఉన్నారు. ఇప్పుడు ఈ హెచ్ఎండి ఇప్పుడు వాళ్ళ వల్ల ఏం చేసారు, మొత్తం పింఛన్ వేస్తారు.
70 ఏళ్ళ నుంచి ఉన్నారు
అదేమైందంటే లోపలికి ఉన్నాడు కొన కొన నీళ్ళు ఉన్న వాళ్ళు అయిపోయారు. దాదాపుగా ఈ ఇటు ఇటు బస్సు ఉన్నటోళ్ళు అంతా మామూలు పని చేసుకునేటోళ్ళే, కూలి పనికి పోయేటోళ్ళే.
అవును.
ఇల్లులో పనికి వెళ్ళి ఒక రూపాయి రూపాయి చేసి ఒక గోడ ఇది కట్టుకుంటే ఈరోజు ఆ పరిస్థితి వాళ్ళ వల్ల మాకు వచ్చింది బాధ.
వాళ్ళు. ఇక్కడ వాళ్ళు ఒక్కరు కూడా కాదు, మళ్ళీ అంతా నాన్ లోకలే వాళ్ళు, లోకల్ వాళ్ళు కాదు.
ఇక్కడ కూడా లేరు ఒక్కరు కూడా. మేము ఏ రోజు కూడా ఒక పెద్ద మనిషికి కాలేజీలో మొక్కి సార్ మాకు ఇల్లు లేదని చెప్పేసి ఒక లీడర్కి అడిగి మేము చేసుకున్నాం తప్ప ఏ రోజు మేము ధర్నా చేయలేదు. వాళ్ళ ధర్నా వల్ల ఈ చుట్టుపక్కల ఈ పిఏ నగర్ కానీ, స్టాలిన్ నగర్ కానీ, ఎంఏ నగర్ కానీ ఎఫెక్ట్ అవుతుంది.
కబ్జాలు చేయలేదు.
దాదాపుగా నేను పుట్టి పెరిగింది ఇక్కడ, కానీ నాకు ఇల్లే లేదు. మేము ఇప్పుడు వాళ్ళకి పట్టుకుంటే చిన్నది ఒకటి చూపించారు, అది కట్టుకుందామంటే ఈరోజు వాళ్ళ వల్ల మొత్తం పెన్షన్ వేస్తారు.
ఇప్పుడు నువ్వు అదే జాగాలో ఉంటున్నావా?
లేదు లేదు.
నాకు లేదు, నాకు చూపించారు, నేను కట్టుకున్న టైంకి వేస్తారు కదా.
ఆహా.
ఇంక ఏడికెళ్ళి అవుతుంది. మనం ఇప్పుడు దాదాపు 20-30 లక్షలు అంటే మనం ఏడికెళ్ళి కదా సార్. నేను పొద్దున్న లేచి పనికి పోతే 900 10,000 రూపాయలు కూలీ నాకు. మనం రేపు పొద్దున వాళ్ళు చదవనీకనే అవుతుంది మనకి.
ఏం చదువుకున్నారు మీరు?
నేను ఇంటర్ చదివిన, పెయింటింగ్ వర్క్ చేస్తున్నా.
మీరు
డిగ్రీ చేస్తాను, ఇంటీరియర్ జాబ్ చేస్తాను.
మీకు కొద్దిగా ఇల్లు
మాకు కూడా ఇల్లు లేదు.
ఇల్లు లేదు
ఆహా,
అదే
అంటే
కట్టడం అని.
అంటే 20 ఏళ్ళ నుంచి, 25 ఏళ్ళ నుంచి ఇక్కడ పోరాటాలు చేసిరు అతను కాబట్టి బస్తీ వాసులు అని చెప్పి ఉండడానికి గూడు 55 గజాలు అంతే, ఎక్కువ కూడా కాదు, 50 గజాలు అందరికీ కాదు, అది కొంతమందికి మాత్రమే ఉంది.
మనందరం కలిసిమెలిసి ఉండాలని, అంటే ఎవరిది కూడా దాదాపు ఈ బస్సు కానీ ఆ బస్సు కానీ దూరం పోయిందే లేదు.
అతనే.